హాయ్ అండి, welcome my channel Miryala Kavitha vlogs. బయట అయితే బాగా వర్షం పడుతుంది, ఇంకా ఇంట్లో ఏం తినడానికి లేదని ఇప్పుడైతే సింపుల్గా ఈజీగా అయిపోయి ఇంట్లో ఉన్న వాటితోటి మనం చేసుకోవచ్చు సొరకాయ అప్పలు అనమాట. సొరకాయతోటి కారపప్పులు చాలా బాగుంటాయి, చాలా టేస్టీ, హెల్దీ కూడా. దీనికి కావాల్సింది అయితే ఫస్ట్ ఒక సొరకాయ సగం ముక్క, అంటే మనం పిండి క్వాంటిటీని బట్టి మొత్తం సొరకాయతోటే కలపాలి, వాటర్ యాడ్ చేయకుండా. సొరకాయతోటి తురిమి మంచిగా కలుపుతా, లేకపోతే మిక్సీలో వేసైనా కలిపేయచ్చు. ఇగో ఇదైతే సొరకాయ ముక్కలు చేసుకొని మిక్సీలో వేస్తున్నా నేను. ఇదైతే బియ్యం పిండి. బియ్యం పిండిలో కొంచెం సాల్ట్ వేసుకొని పచ్చిమిర్చితోటి చేసుకోవాలన్నమాట ఇది. ఇగో సరిపడా సాల్టు. ఇప్పుడు సొరకాయ, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ మిక్సీలో వేసుకుందాం. మిక్సీలో వేసుకొని అప్పుడు మనం అప్పలు చేసుకుందాం. తపాలు ఇది సొరకాయ అప్పలు. ఇగో ఫస్ట్ ఈ బియ్యం పిండిలో కొంచెం సాల్టు, లైట్గా పసుపు, జీలకర్ర మెయిన్ ఇంపార్టెంట్ దీంట్లో. జీలకర్ర, పచ్చిమిర్చి పట్టి, పచ్చిమిర్చి కరివేపాకు పట్టి వేసుకున్నాం మనం దీంట్లో మిక్సీ పట్టి. తర్వాత మనము ఈ సొరకాయ మిక్సీ పట్టుకున్నా అది కూడా వేసేసుకుంటున్నా. ఇట్లా మనకి కనబడతలేదు కదా, మిక్సీ పడితే కొంచెం మెత్తగా స్మాష్ అయింది. అట్లా కాకుండా మనం తురుముకుంటే బాగా వస్తుంది.
కచ్చపచ్చ
కొంచెం తురిమిన పేస్ట్ కూడా, తురిమింది కూడా వేస్తా కనపడటానికి మంచిగా.
కచ్చపచ్చ వేసుకో.
తర్వాత మనము కొంచెం శనగపప్పు కూడా వేయాలి ఇంట్లో. అసలు చాలా టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది.
ఏంది?
ఇవి ఇలా సొరకాయ మిక్సీ పట్టుకున్నాం కదా, దాంతో ఇంక అన్నీ వేసినాం కదా. శనగపప్పు కూడా నానబెట్టుకున్నాం కాసేపు, ఒక పావు గంట నానబెట్టి అవి కూడా వేసేసినాము. పిండి బాగా కలుపుకోవాలి, మంచిగా మెత్తగా స్మాష్ అయితే చాలా బాగుంటుంది. పిండిలోనే ఉంటుంది ఏదైనా కలిపే విధానం. ఇలా మొత్తం ఇలా మనమైతే కలుపుకున్నదైతే ఇలా రెడీ అయిపోయింది మంచిగా. ఇంత స్మూత్గా ఇట్లా కలుపుకోవాలన్నమాట పిండి. ఇప్పుడు దీన్ని చిన్న చిన్న ఉండలు ఇలా చేసుకొని మనం అవి ఒత్తుకుందాం, అప్పలు ఒత్తుకుందాం, కారపప్పలు. ఇలా చిన్న చిన్నగా అప్పల్లాగా ఒత్తుకోవాలన్నమాట. నెరి మందం కాదు, నెరి పలస కాదు, మీడియంగా. అంటే ఇప్పుడు మనము సొరకాయ అప్పలు కాబట్టి మెత్తగానే ఉంటాయి, కొంచెం గట్టి కరకరలాడవు. ఇది మనం కొంచెం చట్నీతోటి పచ్చడితోటి అలా తినాలన్నమాట. టమాటాలు పచ్చిమిరకాయలు పచ్చడితోటి అయితే చాలా టేస్ట్ ఉంటుంది. నేను అది కూడా ప్రిపేర్ చేసిన వీటిల్లోకి.
ఓ నా.
ఇప్పుడు కళాయి పెట్టుకొని అందులో నూనె అయితే పోసుకొని సరిపడంత నూనె వేసుకొని మంచిగా వేడెక్కినాక దోరగా కాల్చుకోవాలన్నమాట. ఇంకా నూనె వేడెక్కిందో లేదో ఇట్లా చూసుకొని వేయాలి. ఇంకా కొంచెం టైం పడుతుంది.
ఫస్ట్ రెండు మా అమ్మ చేసింది.
అలా అలా వేసుకొని ఒక 3-4 వేసుకొని కాల్ చేసుకుందాం.
నేను తీసుకున్నా కాబట్టి మంచిగా.
ఇలా కొంచెం దోరగా ఎర్రగా కాల్చుకోవాలి. అంటే నెరి కరకరలాడేది కాదు కాబట్టి కొంచెం గట్టిగా కొంచెం మంచిగా ఉంటాయి. నార్మల్ మీడియంలో కాల్చుకోవాలి. అది మనం స్నాక్స్ లాగా టిఫిన్ లాగా తినొచ్చు అనమాట. ఇవి మార్నింగ్ టిఫిన్లో కూడా చేసుకోవచ్చు. ఇవి చాలాసార్లు నేను టిఫిన్లో కూడా చేస్తా, సాయంత్రం ఎప్పుడైనా స్నాక్స్కి కూడా. ఆహా, సూపర్ స్నాక్స్. మా పిల్లలు ఇప్పుడు వర్షం పడుతుంది కదా, బయటికి వెళ్ళి బోండాలు తెచ్చుకుందామా బజ్జీలు తెచ్చుకుందామా అని ఆలోచిస్తారు అనమాట. ఇవన్నీ ఎందుకు ఇంట్లో ఉన్న వాటితో నేను చేసి ఇస్తాను, 5 మినిట్స్లో ఇవి చేసి ఇచ్చిన. అసలు చాలా సూపర్గా వచ్చినాయి, చాలా టేస్ట్ ఉన్నాయి.
మీరు కూడా ట్రై చేయండి.
మీరు కూడా అందరు ట్రై చేయండి ఇంట్లో, చాలా సింపుల్. అంటే ఈ స్నాక్ చాలామందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో. వేడి వేడి సొరకాయ కారపప్పలు రెడీ అయిపోయినాయి. ఇంకా దీన్ని ఇంకా తినడమే. టమాటా పచ్చడితో చాలా బాగుంటుంది. టమాటీలు పచ్చిమిరపకాయల పచ్చడి
యూట్యూబ్ ఛానల్ పెట్టండి.
ఇది కూడా ఇప్పుడే తయారు చేసినాము. కొంచెం 4 టమాటాలు 4 పచ్చిమిరపకాయలు వేసి మంచి కింద కొత్తిమీర ఎల్లిపాయలు అన్నీ వేసి అప్పుడప్పుడుగా రోటి పచ్చడి చేసుకున్నాము. చాలా బాగుంటుంది టేస్ట్. ఈ రెసిపీ కూడా మీకు నెక్స్ట్ వీడియోలో పెడతా. దీంతో ఇప్పుడు సర్వ్ చేసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి కంపల్సరీగా. టేస్ట్ చేద్దాం ఎట్లా ఉన్నాయో. అసలు చాలా సూపర్గా వచ్చినాయి, సూపర్, చాలా బాగున్నాయండి. మా పిల్లలు చెప్తారు చాలా బాగున్నాయని. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.